భూత్ బంగ్లా రహస్యం తరువాయి భాగం. లీలావతి మాటలు దుర్గకు కాస్త ఊరట కలిగించాయి. ధైర్యం పుంజుకుంది. పిల్లలకు ఫలహారం తినిపించి బూస్ట్ త్రాగించి హోంవర్క్ ముందు పెట్టింది. అమ్మా, నాకు ఈ లెక్క రావట్లేదు అంటూ ఏడుపు ముఖం పెట్టింది పెద్ద పాప. ఇప్పుడేగా బూస్ట్ తాగావు, అలా అనకూడదు, ప్రయత్నం చెయ్యి వస్తుంది. ఏది చెప్పు. Boost is the secret of my energy. Durga చెప్పినట్లే చిలకలా పలికింది పెద్ద పాప. బూస్ట్ అరిగిపోయే ఉంటుంది, కానీ లెక్క ఆన్సర్ మాత్రం రాలేదు. ఇద్దరూ కలిసి లెక్కల పుస్తకం చిరిగిపోయేంతగా, పెన్సిల్ అరిగిపోయేంతగా శ్రమపడినా ససేమిరా అంది ఆ మొండి లెక్క. ఏంటమ్మా, నాన్నుంటే బాగా చెప్పేవాడు, నీకు లెక్కలు రావు పో అంటూ పుస్తకం మూసి నిద్రపోయింది పెద్ద పాప. ఇక చిన్న పాపను కూడా పడుకోబెట్టి తను కూడా పడుకుంది. సరిగ్గా 12 గంటలు కొట్టింది గడియారం. ఆ భూత్ బంగ్లా నుంచి ఒక విజిల్ వినపడింది. వెంటనే ఇంకో విజిల్ నేనున్నానంటూ సమాధానం చెప్పింది. ఏవో డబడబా శబ్దాలు, అడుగుల సవ్వడులు లీలగా వినిపిస్తున్నాయి. దుర్గ కిటికీ తలుపులు ఓరగా తీసి ఆ ఇంటి వైపు చూసింది. అంతా చీకటి, అర్ధరాత్రి, అమావాస్య, కాకులు దూరని కారడివి, చీమలు దూరని చిట్టడివి, అంతా నిర్మానుష్యం. చేతిలో లాంతర కూడా లేదు. గుడ్లగూబల అరుపులు. ఇలా ఎప్పుడో చదివిన నవల్లో డైలాగ్ గుర్తొచ్చి ఇంకా భయం పట్టుకుంది. అలాగే భూత పిశాచ నికట నహి ఆవే మహావీర జబ నామ సునావే అంటూ 10 సార్లు తలుచుకుంది. అదేంటి, లీలావతి గారు చెప్పింది నిజం కాదా? లేకపోతే ఈ దెయ్యాలు ఆవిడకి కనిపించట్లేదా? నాకే కనిపిస్తాయా? ఎలాగో గట్టిగా కళ్ళు మూసుకుంది దుర్గా. అలాగే నిద్ర పట్టింది. తెల్లవారింది. ఆ రోజు ఆదివారం, పిల్లలకు సెలవు. పిల్లలు హాయిగా పడుకున్నారు. 9 అయినా నిద్ర లేవలేదు. అంతలో ల్యాండ్లైన్ మ్రోగింది. అది ఆఫీస్ వారిచ్చిన అఫీషియల్ ఫోన్. సౌకర్యం ఉన్న దుర్గ దాని జోలికి పోదు. ఎవరైనా ఫోన్ చేస్తే జవాబిస్తుంది. అది పరమశివం లేనప్పుడు మాత్రమే. పరమశివం క్యాంపుకి వెళ్ళి వారమైంది. బహుశా ఆయనే అయి ఉండాలి. వెళ్ళిన వారానికి ఇల్లు గుర్తొచ్చిందనమాట రాజావారికి అనుకుంటూ ఫోన్ ఎత్తింది. ఎవరూ మాట్లాడలేదు. హలో హలో, ఎవరు ఎవరు అంటూ గట్టిగా అరిచింది. మీ ఆయన ఉన్నారా? అవతల మగ కంఠం వినపడింది. ఎవరైనా ఆఫీస్ ఫ్రెండ్స్ అయి ఉండవచ్చు అనుకుంది. లేరు, మీ పేరు చెప్పండి, వారికి చెప్తాను అంది ధైర్యం కూడగట్టుకుని. నీకు ఇద్దరు అమ్మాయిలు కదా? అవతల కంఠం. అవును, ఇంతకీ మీరెవరు? దుర్గా మనసులో భయం. ఆకాశరామన్న, ఎదురింటి సంగతులు మర్చిపో, ఎవరి దగ్గర ఆనకు అంటూ టక్కున పెట్టేశాడు ఆ మనిషి.
అసలే భయపడి చస్తుంటే ఈ ఆకాశరామన్న ఎవరు? ఇలా చెప్తే ఈ నా మొగుడు గారు నమ్ముతారా? అసలు ఈ భూత్ బంగ్లాకు ఆ ఆకాశరామన్నకు ఏం సంబంధం? ఎందుకు ఎరగనట్టుండు అంటూ ఆదేశాలు ఇస్తున్నాడు? ఇందులో ఏదో గూడు పుఠాణి ఉంది. దేవుడా, కొత్తింట్లో హాయిగా చేరామనుకుంటే ఏమిటి ఈ పరీక్ష? దుర్గకు ఏం పాలుపోవట్లేదు. హాయిగా వెళ్ళి క్యాంపులో కూర్చున్నారు. నేను ఇక్కడ ఎంత అవస్థలు పడుతున్నానో. మహారాజు వారం రోజులైనా ఇల్లు వాకిలి పెళ్ళాం పిల్లలు గుర్తు రాలేదు. అసలు ఈ మనిషి ఏం చేస్తున్నట్టు? ఏదో ఫోన్ నెంబర్ ఇచ్చారుగా, ఫోన్ చేసి చూద్దామంటూ ఫోన్ ఎత్తింది దుర్గ.